హిందూ మిత్రులారా, మీతో ఒక్క క్షణం మన హిందూ ధర్మాన్ని, మతాన్ని కాపాడుకోవాల్సిన ధర్మం ప్రతి ఒక్కరిపైన ఉంది. అయితే ఆ కర్తవ్యాన్ని మనం నిర్వహించటం లేదు. ఒకసారి మన హిందూ ఆరాధ్య దైవాలైన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు మన ధర్మాన్ని ఎలా కాపాడారో ఒక్కసారి మనం గమనిద్దాం. స్వధర్మానికి నిలయమైన శ్రీరామచంద్రమూర్తి తన యొక్క ధర్మాన్ని ఏ రకంగా కాపాడాడో ఒకసారి మనం చూద్దాం. శ్రీరాముని యొక్క చరిత్రను కొద్దిగా మనం గమనిస్తే పదహారో సంవత్సరంలో శ్రీరామునికి కొంత వైరాగ్యం కలిగింది. ఆ వైరాగ్యంలో అతను తన అంతఃపురంలో ఒంటరిగా ఉండిపోయి రోజులు గడపసాగాడు. ఒక రోజున యాగ రక్షణార్థమై విశ్వామిత్రుడు దశరథ మహారాజు యొక్క సభకు వచ్చి ఈ రాముని యొక్క వైరాగ్య పరిస్థితిని తెలుసుకొని రాముణ్ణి సభకు రప్పించి అతనిని గమనించి కుల గురువు అయినటువంటి వశిష్ఠునితో విశ్వామిత్రుడు, వశిష్ఠ, నీవు శ్రీరామునికి నీకు బ్రహ్మ ఉపదేశించినటువంటి బ్రహ్మజ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని తెలియజేసి ఈ యొక్క వైరాగ్యం నుంచి శ్రీరాముణ్ణి కాపాడు అని చెప్తాడు. అప్పుడు వశిష్ఠుడు రామునితో చెప్తూ, రామ, మానవుడు పుట్ట పుట్టుగా గిట్టుగా తప్పదు, ఇది తప్పనిసరి. ఈ జనన మరణ మరణాలు అనేటువంటి తప్పనివి. అయితే పుట్టిన ప్రతి ప్రాణి కూడా కర్మని ఆచరించాలి. ఆ కర్మ నిష్కామ కర్మ అయి ఉండాలి. ధర్మాన్ని, మన జాతిని, మన ధర్మాన్ని మనం కాపాడాలి అని ఆయన కర్తవ్యాన్ని బోధించిన తర్వాత శ్రీరాముడు తన యొక్క ధర్మాన్ని కాపాడటానికై అక్కడ నుంచి అతను ప్రథమమైనటువంటి అడుగులు వేస్తాడు. అయితే మనం ఇంకా కొంచెం లోతుకు పోతే వాలిని వధించేటప్పుడు వాలితో శ్రీరాముడు సూటిగా ఒక మాట చెప్తాడు. ఇది కిష్కింధకాండ పద్దెనిమిదవ సర్గ అరవై మూడు అరవై ఐదు శ్లోకాల యొక్క భావం. ఓ వాలి, ధర్మాన్ని కాపాడటం నా యొక్క కర్తవ్యం. దానికి హాని కలిగించిన వారిని శిక్షించాలి. అలా శిక్షించని ఎడల నాకు పాపం కలుగుతుంది. ధర్మాన్ని రక్షించడానికి నేను శిక్షించిన ఎడల ఆ పాపం నాకు అంటదు. హాని చేసి ధర్మానికి హాని చేసిన వాళ్ళు శిక్షని అనుభవించాలి. ఆ శిక్షను అలా అనుభవించినట్లయితే ఆ యొక్క పాపం చేసిన వాని యొక్క పాపం చేసినటువంటి వాని యొక్క విముక్తి దాని నుంచి విముక్తి పొందుతాడు అంటూ ఆయన చెప్తూ, నేను నిన్ను వధించటం వధించటంలో ఏ రకమైనటువంటి విచారాన్ని బాధని కూడా వ్యక్తం చేయటం లేదు అని చెప్పి ఆయన వాళ్ళతో సూటిగా చెప్తాడు. అంటే ధర్మాన్ని రక్షించటంలో కొంత హింస జరిగినా అది పాపము కాదు. చే ధర్మాన్ని రక్షించడంలో చేసినటువంటి ఆ యొక్క హింసకి ఏ రకమైనటువంటి పాప ఫలితము అంటదు అని శ్రీరాముడు వాళ్ళతో చెప్తాడు. అయితే ఇక్కడ శ్రీరాముడు ఒక్కడే ధర్మాన్ని కాపాడా? కాదు. శ్రీరామునికి వెనుక శ్రీరామునికి అనేకమైనటువంటి మహత్తరమైనటువంటి ఆయుధ మంత్ర ఆయుధాలను ఆయనకు అందించినటువంటి విశ్వామిత్రుడు ఒకవైపు అయితే, ఇతని కర్తవ్య బోధన చేసినటువంటి వశిష్ఠుడు మరొక వైపు. అంతేకాదు, అనేక కోట్ల మంది వానరులు, భల్లోక సేన కూడా రామునికి ధర్మరక్షణలో సాయపడ్డారు. అంతేకాదు, రావణుని యొక్క రావణుని యొక్క తమ్ముడైనటువంటి విభీషణుడు రావణుని యొక్క లంక యొక్క రహస్యాలను తెలిపి పరోక్షంగా ధర్మాన్ని కాపాడటానికి విభీషణుడు కూడా తోడ్పడ్డాడు. ఇంతమంది కలిస్తే ఒక రావణ బ్రహ్మని చంపటానికి చంపగలిగారు. అంటే ధర్మాన్ని రక్షించటంలో అందరూ కూడా తమ యొక్క పాత్రలను వహించాలి అనేటువంటి ఒక సూక్ష్మ ధర్మాన్ని మనకి త్రేతాయుగంలోనే రాముడి ద్వారా మనకు తెలియజెప్పారు. అంతేకాదు, ఇక కృష్ణ అవతారం, కృష్ణుడు రాముడు స్వధర్మపరుడైతే కృష్ణుడు పరధర్మపరుడు. కురుక్షేత్ర మహాసంగ్రామంలో అర్జునుడు విషాదానికి లోనైతే అతనికి గీత పేరు గీతాజ్ఞానం పేరు చొప్పున ఆయన ఆయన గే ఆయన ఉపదేశించాడు, జ్ఞానాన్ని ఉపదేశించాడు, ఆత్మజ్ఞానాన్ని ఉపదేశించాడు. అందులో ఆయన చెప్తాడు, పుట్టిన ప్రతి ప్రాణి పుట్టిన ప్రతి ప్రాణి చావక తప్పదు, జనన మరణాలు సహజం కనుక ప్రతి ప్రాణి కూడా బ్రతికి ఉన్నంతకాలం కూడా కర్మను చెయ్యాలి, ఆ కర్మ నిష్కామ కర్మ అయి ఉండాలి అంటూ తను ఆయుధాన్ని పట్టకుండా అర్జునుని చేత ఆయుధం పట్టించి కురుక్షేత్ర రణరంగంలో ఎంతోమంది ఎంతోమంది వైరిపక్షాలను చంపించినటువంటి మహానుభావుడు ఆ యొక్క కృష్ణ పరమాత్మ. అంటే ఇక్కడ అవతార పురుషుడైన కృష్ణుడు ఆ మహాసంగ్రామంలో ఆయుధాన్ని పట్టలేదు, ఆయుధాన్ని పట్టించాడు. ఎవరి చేత? అర్జునుడి చేత. దీంట్లో కూడా ధర్మ సూక్ష్మత మనకి అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు అది త్రేతాయుగం, ద్వాపరయుగాల నాటి మాట. అయితే ఇప్పుడు కలియుగం, ఇప్పుడు కలియుగం ఈ కలియుగ లక్షణాలు ఏంటి? అంత అధర్మం, అసూయ, ద్వేష, కామ, క్రోధ, మద, లోభ, మాత్సర్యాలతోటి మన యొక్క మానవ జీవితం సాగుతుంది. మత విద్వేషాలు పెచ్చి పెరిగిపోయాయి. ఈనాడు మన భారతదేశంలో మత విద్వేష రక్కసి ఎంత క్రూరంగా విక్కటాట్టహాసం చేస్తుందో మనందరికీ తెలుసు. హిందువులను కోతకోతకొస్తున్నారు. మన యొక్క ఆలయాలు, మన యొక్క దేవీ దేవతల యొక్క విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారు. అయినా మనం మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదు? మనలో శాంతి, సహనం ఇవే చెప్పారు మనకి. ఎంతసేపు చెప్పినా స్వామీజీలైనా, ప్రవచకులైనా, వేరే వాళ్ళైనా, గురువులైనా ఎవరైనా శాంతి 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 చెప్పారు. అతి సర్వత్రా జేత్ అని కూడా వాళ్ళే చెప్తారు. అతి ఏది కూడా పనికిరాదు. నువ్వు అతి శాంతంగా ఉంటే జరిగేటువంటి వికృతాలు ఇవే. భగవంతుడిని భగవంతుడు రక్షించుకోకపోతే మనం రక్షించుకుంటామా, మనం రక్షించామా అనేటువంటి మాటలు కూడా మాట్లాడేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అధర్మం పిచ్చి పెరిగినప్పుడు భగవంతుడు మళ్ళీ ఇంకొక అవతారం ఎత్తి, అంటే కలి అవతారం ఎత్తి వస్తాడు అంటారు. ఎలా వస్తాట? తెల్ల గుర్రం ఎక్కి ఒక పెద్ద కత్తి అట్టుకుని బయలుదేరి ఆ యొక్క అధర్మపరుని చంపుతాట. ఇది ఈ కాలంలో ఇది జరిగే పనేనా? అణుబాంబులు, ఆయుధాలు ఇలా ఎన్నో రకాలుగా మనకి టెక్నాలజీ పెరిగిపోయి క్షణంలో బటన్ నొక్కితేనే విశ్వప్రాణి నశించిపోయేటువంటి ఈ లోకంలో కత్తులు గుర్రాలు పనికొస్తాయా? అసలు చెప్పడానికి కూడా ఒక ఇది ఉండాలి కదా. ఎంతసేపు ఈ రకమైనటువంటి వచనాలే చెప్పారు కానీ ధర్మ సూక్ష్మాలు కానీ మన ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలో అని కూడా చెప్పలేదు. అది వేరే విషయం. అయితే మరి మనం మనం మన ధర్మాన్ని మనం కాపాడుకోలేకపోతున్నాం. దీంట్లో మనకు స్వార్థం ఎక్కువ, అధికార వ్యామోహం, ధన లోభం, అన్నీ కూడా గుణాలన్నీ కూడా మనకి స్వార్థం. నా అనేది తప్పితే మన అనేటువంటి భావం ఈ రోజుల్లో తగ్గిపోయింది.
ఎక్కడో బంగ్లాదేశ్లో అనేక వేల మంది హిందువులను చంపేస్తున్నారంటే అది మన దేశం కాదు కదండి. పోనీ ఉత్తరప్రదేశ్లో చంపేస్తున్నారా, అది మన రాష్ట్రం కాదు కదండి. పోనీ తెలంగాణలో జరుగుతున్నారా, విగ్రహాలు పాల్గొట్టేస్తున్నారా, అది పరాయి రాష్ట్రం కదండి. మన రాష్ట్రం విభజన అయిపోయింది కదండి. ఓకే, నీ రాష్ట్రంలోనే బలానా చోట జరిగి అది మన జిల్లా కాదు కదండి. అది మన జిల్లా కాదు, మన దేశం కాదు, మన రాష్ట్రం కాదు, మన జాతి కూడా కాదు అది. పోనీ నీ మండలంలోనే జరిగారా, అది మండలం కదండి. ఆ ఊరోళ్ళు చూసుకుంటారు, మనకి ఎందుకంటారు? మన కూడా మనం పడతాం పడతాం కదా, దేవుడే చూసుకుంటాడులేండి. ఓకే, మన ఊళ్ళోనే జరిగింది, అక్కడెక్కడో జరిగింది కదండి, ఆ ఇదిలో జరిగింది కదా, మనం బాగానే ఉన్నాం కదా, వాళ్ళు పడతారులేండి. ఈ రకంగా సాగిపోతుంది మన యొక్క మనస్తత్వం. ఇది ఎంతవరకు సమంజసం? ఈవేళ అక్కడ జరిగింది రేపొద్దున నీకు జరగదా? మనం ఇప్పుడే మనం ఎదుర్కోవాలని నువ్వు ఎందుకు అనుకోవటం లేదు? అనుకో. దీనికి స్వార్థం. నీకు మొట్టమొదటి నుంచి బోధించినటువంటి శాంతి సూత్రం సహనౌ భవతు, సహనంగా ఉండరా అబ్బాయి. ఓ చెంప కొడితే ఇంకో చెంప, ఎంతకాలం చెంపలు బాధించుకుంటాం, ఎంతకాలం చెంపలు బాధించుకుంటాం? మరి ఏ ఒక్కరు ఎందుకు ఆలోచించరు? అసలు మన యువత, మన మన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇది తర్వాత సబ్జెక్ట్, ఇది ఇంకొక వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇది వీడియో మనం ఇంకొకసారి మనం మాట్లాడుకుందాం. కానీ ఒకటి మాత్రం నిజం, ఈరోజు నువ్వు మౌనం వహిస్తే మళ్ళా గత చరిత్ర పునరావృతమవుతుంది. ఇది మాత్రం పక్కా నిజం. ఎప్పుడో వచ్చినటువంటి ముస్లింలు ఇక్కడ రాజ్యాన్ని స్థాపించుకొని ఇక్కడే వాళ్ళు మనలో కలిసిపోయి మనతోటే బతుకుతున్నట్టు నటించారు అంతే. వాళ్ళు ప్రజాస్వామ్యం, వాళ్ళు దేశ స్వాతంత్రం కోసం మనతో కలిసి పోరాడారు అని మనం చంకలు బాదుకుని భయ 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 అంటూ తిరుగుతున్నాం. కానీ వాళ్ళ ఉద్దేశంతో ఎప్పుడూ మిత్రత్వం చేయలేదు. సమయం వచ్చేటప్పటికి దేశాన్ని విభజన చేసేయండి అన్నారు. అయిపోయింది కదా, రెండు ముక్కలు అయిపోయింది. నీ సహనం, నీ శాంతి, నీ సోదరం బాయి బాయి కౌగులించుకుందాం రా రా అని నువ్వు రతులుగావు. కానీ వాడెప్పుడూ నేను కౌగులించుకోలేదు, వాడెప్పుడూ వాడి గుడికి నేను రానివ్వలేదు, ఎప్పుడూ మనల్ని విడిగానే చూశారు కదా. నువ్వు మాత్రం బాయి బాయి రా రా కాగలించుకుందాం కాగలించుకుందాం, నువ్వు నేను అన్నదమ్ములు అన్న. అన్నదమ్ములు అయితే ఏమైంది? తొక్క ఆదలు పడేశారు, తెగ చంపేస్తున్నారు. ఏం చేస్తున్నావు నువ్వు? భగవంతుడు వస్తాడు, భగవంతుడు ఎక్కడి నుంచి భగవంతుడు వస్తాడు? అదే చెప్తాడు మన మన హిందూ చారిత్ర, మన హిందూ గ్రంథాల్లో కూడా ఒకటి చెబుతుంది ఏమని? జీవుడే దేవుడు, అహం బ్రహ్మస్మి త్వమేవహం.
జీవుడు దేవుడు ఎక్కడో లేడురా, నీలోనే ఉన్నాడు. నువ్వే దేవుడివి, నువ్వే భగవంతుడివి. అటువంటప్పుడు నువ్వు రెండు ధర్మాలను ఆచరించాలి. మానవ ధర్మాన్ని ఆలోచించాలి, దైవ ధర్మాన్ని కూడా నువ్వే ఆచరించాలి. నువ్వు మానవ ధర్మంగా శాంతి కలిగి ఉండు, దైవ ధర్మ ప్రకారంగా నీ యొక్క మతానికి కానీ, నీ యొక్క దేశానికి కానీ, నీ యొక్క రాష్ట్రానికి కానీ హాని జరిగినప్పుడు నువ్వు మౌనంగా శాంతి అంటే ఎలాగా? ఇది నువ్వు ఆలోచించు. నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, ఇదే కదా. మరి రేపు పొద్దున్న వాళ్ళ రాజ్యం వస్తే మరి నీ నీ సెక్యూరిటీ అది, నీ పిల్లల సెక్యూరిటీ అది. నువ్వు మళ్ళా నువ్వు మళ్ళా బానిసత్వ బ్రతుకులోకి వెళ్ళిపోతున్నావు కదా. ప్రభు రాజ్యం రావాలి, వస్తుంది. వస్తే అప్పుడు నువ్వు కూడా నువ్వు కూడా ప్రార్థన చేసుకోవాలంతే. రేపు అల్లా రాజ్యం రావాలి, అల్లా రాజ్యం వచ్చింది, నువ్వు కూడా అల్లాహు అక్బర్ అంటూ నువ్వు కూడా నమాజులు చేసుకోవాల్సిందే. ఏనాడు నువ్వు హిందూగా నువ్వు గుండె మీద చెయ్యేసుకుని బతకలేవు. ఆ రోజు అతి త్వరలో రాబోతుంది. కాబట్టి ప్రతి హిందువు మేల్కోవాలి. కాబట్టి ప్రతి హిందువు మేల్కోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ తెలియజేయండి. ఇది మీ బాధ్యత, ఇదే మీ బాధ్యత. మీరు మేల్కోవాలి. ఈవేళ కాకపోయినా రేపైనా మీరు మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు యువత ఎందుకు మనకు నిర్వీర్యమైపోతుంది అనేటువంటి విషయాన్ని మళ్ళీ మనం ఇంకొక వీడియోలో తెలియజేసుకుందాం. నువ్వు, నేను, మనం, మన దేశం, మన దేశం భారతదేశం. భారత్ మాతాకి జై. హిందూ ధర్మం వర్ధిల్లాలి.